ప్రాణవిద్య పార్ట్ 13A. తర్వాత ఈ విశ్వవిద్యాలయానికే చెందిన వైజ్ఞానికుడు డాక్టర్ లియోనార్డ్ రాబిట్ ఈ సిద్ధాంతాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఈ ఎలక్ట్రోడైనమిక్ క్షేత్రాన్ని మస్తిష్కం ద్వారా ప్రభావితం చేయవచ్చునని తెలిపారు. భారతీయ ఋషులు ఈ శక్తుల వికాసానికి కారణమైన ధ్యాన ధారణా మార్గాన్ని చూపించారు. స్వర్గ నరకాల యొక్క వర్ణన సూక్ష్మ శరీరం ద్వారానే తెలుస్తుంది. పూర్వజన్మలో ఉన్న జ్ఞానము, సంస్కారాలు, గుణాలు, రుచులు మొదలైన వాటిని తర్వాత జన్మలో పొందటానికి కారణం కూడా ఈ సూక్ష్మ శరీరమే. భూత ప్రేతాల ఉనికి ఈ పరోక్ష అనగా సూక్ష్మ శరీరం మీదనే ఆధారపడి ఉంటుంది. దివ్యానుభూతులు, యోగసిద్ధులు, స్వప్నాలు నిజాలవటం మొదలైనవి సూక్ష్మ శరీరం వల్లనే జరుగుతాయి. స్థూలమునందే కాక సూక్ష్మత యందు కూడా ధ్యానాన్ని ఉంచాలి. ఈ విశ్వంలో కనిపిస్తున్నంత ఆ కనిపించిన దాని యొక్క ప్రతిరూపమే. బయటికి కనిపిస్తున్నది ఈ విశ్వ బ్రహ్మాండంలో కనిపించకుండా అదృశ్యంగా ఉన్న దాంట్లో లక్షల కోట్ల వంతు కూడా లేదు. అంతేకాకుండా మనకి అనుభవంలోకి వస్తున్నది ఇంద్రియాల అనుభవానికి ఆ విరాట్ స్వరూపంలో ఒక నలుసంత కూడా కాదు. ఈ అనంత బ్రహ్మాండంలో ఉన్న ప్రచండమైన వేడి ముందు సూర్యుడి వేడి ఒక గురువిగింద గింజంత లేక ఆవగింజంతైనా ఉండదు. ఆ సూర్యుడి చుట్టూ విడుదలైన వేడిలో నుండి పృథివీ వైపు ప్రసరించి వక్రీకరించుకుపోయిన వేడిలో చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన పరిమాణం కలిగినదని మన అనుభవానికి వస్తున్నది. మనిషి శరీరాన్నే తీసుకోండి. ఇంత పెద్ద మానవ శరీరము ప్రస్తుత చిన్న వీర్యకణం యొక్క న్యూక్లియస్ ఉండే జన్యుతత్వమే. సూక్ష్మ కారణ శరీరాల యొక్క స్థితి, శక్తి, కల్పన, ఉపయోగాల ప్రక్రియ అని అర్థం చేసుకోవాలంటే ప్రాచీన అనుభవజ్ఞుల అనుభవాల నుండి లాభం పొందాల్సి ఉంటుంది. అంతరిక్ష సూక్ష్మ ప్రవాహగమనంలో గత కాలంలో జరిగిన మార్పులను, మానవ శరీర సామర్థ్యంలో వచ్చిన వ్యత్యాసాలను దృష్టిలో ఉంచుకొని పరిశోధనలు కొనసాగించవలసి ఉంటుంది.
కనిపిస్తున్న ఈ స్థూల శరీరపు గతివిధులకు హద్దు భూలోకం. అలాగే సూక్ష్మ శరీరానికి భూర్లోకం, కారణ శరీరానికి సువర్లోకం హద్దు. వీటి వరకు సక్రియత వ్యాపించి ఉంది. ఈ భూ, భువ, సువ లోకాలను సామాన్యంగా గ్రహ, ఉపగ్రహ, నక్షత్ర లోకాలుగా అర్థం చేసుకొని మర్చిపోతూ ఉంటారు. లోకము, గ్రహము రెండు ఎప్పుడూ ఒకటి కాదు. గ్రహము స్థూలమైనది అనగా భౌతికమైనది, లోకము సూక్ష్మమైనది అనగా కనిపించనిది. స్వర్గ నరకాల యొక్క వర్ణన సూక్ష్మ శరీరం ద్వారానే తెలుస్తుంది. పూర్వజన్మలో ఉన్న జ్ఞానము, సంస్కారాలు, గుణాలు, రుచులు మొదలైన వాటిని తర్వాత జన్మలో పొందటానికి కారణం ఈ సూక్ష్మ శరీరమే. భూతప్రేతాల ఉనికి ఈ పరోక్ష అనగా సూక్ష్మ రూపం మీదనే ఆధారపడి ఉంటుంది. దివ్యానుభూతులు, యోగసిద్ధులు, స్వప్నాలు నిజాలవటం మొదలైనవి సూక్ష్మ శరీరం వల్లనే జరుగుతాయి. భూలోకం లోపల అదృశ్య స్థితిలో రెండు ఇతర లోకాలు కలిసి ఉన్నాయి. అవే భూర్లోకము, సువర్లోకము. వాటి స్థితి భూలోకానికి భిన్నమైనది. ఇక్కడ పదార్థం యొక్క ప్రాధాన్యత ఉంది. మనకు కలిగే సుఖదుఖాలు అణుపదార్థాల మాధ్యమంలో కలుగుతుంటాయి. ఇక్కడ మనం కోరిన పదార్థాల రూపంలోనే లభిస్తాయి. స్థూల శరీరము పదార్థంతో తయారైనది. అందువలన అది పదార్థాల వరకే చేరగలుగుతుంది. భూర్లోకము ఆలోచన ప్రధానమైనది కాబట్టి దాని అనుభూతులు, శక్తులు, సమర్థత, అవకాశములు వ్యక్తి యొక్క ఆలోచనా శక్తి మీద ఆధారపడి ఉంటాయి. సూర్లోకము భావనాలోకము. ఇది భావనా ప్రధానమైనది. భావనలో రసం ఉంది. ప్రేమ రసం ముఖ్యమైనది. తల్లి పిల్లల మధ్య, భార్యాభర్తల మధ్య, మిత్రుల మధ్య ఉండే గాఢత, అన్యోన్యత, ఆత్మీయత మనం ప్రత్యక్షంగా చూడగలము. వారు సంయోగం వల్ల కలిగే సుఖాన్ని, వియోగం వల్ల కలిగే దుఃఖాన్ని ఎంతగా అనుభవిస్తారో దానిని సహృదయుడైన వ్యక్తి తన అనుభూతి ద్వారా చక్కగా తెలుసుకోగలడు. ఈ భావనలు ఎంత గొప్పగా ఉండి శరీరాన్ని, మనసుని ఎక్కడెక్కడో తీసుకొని పోగలుగుతాయి. శ్రద్ధా విశ్వాసాలతో దేవుళ్ళకు నమస్కరించి వారి మీద తన భావ పారవశ్యం చేత వరాలను పొందటం ఇదంతా ఆ భావావేశపు చమత్కారమే.
దేవతలు ఉన్నారో లేదో, వారికి వరాలు ఇచ్చే శక్తి ఉందో లేదో కానీ ఈ సత్యాన్ని తెలుసుకునేందుకు మనిషి యొక్క భావనా శక్తి యొక్క తీవ్రతను అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అందులో శ్రద్ధ యొక్క అపరితమైన బలం ఉంది. ఎవరికి ఎంత శ్రద్ధ ఉందో అంత గట్టి విశ్వాసం కలుగుతుంది. ఎవరి ఎంత ప్రగాఢ సంకల్పం ఉందో అంత గొప్ప శక్తి మరియు భావనల సంవేదనలు కలుగుతాయి. దేవతలు ఆ భావన నాణ్యతను బట్టి శక్తి సంపన్నత గల వరాలను ప్రసాదిస్తారు. ఏదైనా సరే శక్తి సూక్ష్మయ్యే కొద్దీ దాని తీవ్రత పెరుగుతూనే ఉంటుంది. స్వస్తి.